అరటి దూట తోటి రెసిపీస్ మనము ఈ వీడియోలో చూస్తున్నాము. ముందుగా అరటి దూట అంటే ఏంటో తెలుసుకుందాము. అరటి గెల కోసేసిన తర్వాత చెట్టును ఉంచరనమాట. ఆ చెట్టుని కింద దాకా కోసి తీసేస్తారనమాట, దాదాపు వేరు దాకా అనమాట. తీసేసినప్పుడు పైనంత లేయర్స్ లాగా వస్తుంది, పొరలు పొరలుగా ఉంటుంది. ఆ పొరలంతా తీసేసిన తర్వాత మధ్యలో తెల్లగా పొడుగ్గా కాండం మిగులుతుందనమాట. ఆ కాండాన్ని ముక్కలు ముక్కలుగా చేసి అమ్ముతుంటారు. దీన్నే అరటి దూట అంటారన్నమాట. దీంట్లో చాలా ఫైబర్ ఉంటుంది, అరుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కిడ్నీలో స్టోన్స్ ఉంటే అరటి దూట తింటారు. అదేవిధంగా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఉంటే కూడా తగ్గుతాయి. ఇంకా ఎండాకాలంలో కూడా చాలా చలవ చేస్తుంది అనమాట. అలాగే మనకి ఫైబర్ ఉంది కాబట్టి డైజెషన్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇన్ని ఉపయోగాలున్న ఈ అరటి దూటతోటి మనము 2 రెసిపీస్ చేసి చూపిస్తున్నాను ఈ వీడియోలో. ముందుగా అరటి దూటని ఎలా కోసుకోవాలనేది చూపిస్తున్నాను. పైన ఫైబర్స్ లాగా ఉన్న లేయర్స్ తీసేసిన తర్వాత మధ్యలో ఈ కాండం మిగులుతుంది. దీన్ని ఫస్ట్ చక్రాల్లాగా కోసుకోవాలన్నమాట. ఇలా కోసుకునేటప్పుడు చూసారా, మధ్యలో తాళ్ళలాగా చాలా ఫైబర్ వస్తుందన్నమాట. దాన్ని వేలికి చుట్టుకుంటూ ఆ ఫైబర్ని ఈ విధంగా తీసేయాలన్నమాట. ఫస్ట్ ఆ విధంగా చక్రాల్లాగా తరిగేసుకోవాలి. ఆ ఫైబర్ తీసేసుకుంటూ ఒక్కొక్క చక్రం తీస్తున్నప్పుడల్లా మనకి ఇలా ఫైబర్ వస్తుంది. అది తీసేసుకుంటూ చక్రాల్లో తరుక్కోవాలి. ఇది పైన లేయర్ అనమాట. దాన్ని తీసేసాక మధ్యలో కాండం ఇలా ఉంటుంది. దీన్ని చక్రాల్లో తరుక్కున్నాం మనము. చక్రాల్లో తరుక్కున్న తర్వాత ఈ విధంగా ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు తరుక్కోవడం అయిపోయింది. దీంతో 2 రెసిపీస్ చేసి చూపిస్తున్నాను. అరటి దూట పెరుగు పచ్చడి, అరటి దూట కూర అనమాట. ముందుగా ఈ ముక్కల్ని నీళ్ళల్లో వేసుకుని పసుపు వేసుకుని మనము శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నేను ముందుగా పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక గ్లాస్ పెరుగు తీసుకున్నాను నేను. ఈ ముక్కల్ని కడిగి ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీంట్లో సగం నేను పెరుగు పచ్చడిలోకి కలిపాను అనమాట. ఇవి పచ్చి ముక్కలే పెరుగు పచ్చడిలో వేసేస్తారు, వాటిని వేయించాల్సిన పని లేదు. ఈ విధంగా పెరుగులో ఈ అరటి దూట ముక్కల్ని వేసేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత మనము దీంట్లో సరిపడా మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుంటున్నాము. దీంట్లో చిటికెడు పసుపు వేయాలి, తగినంత ఉప్పు వేయాలి. నేను ఒక పచ్చిమిరపకాయ కచ్చపచ్చ కొట్టుకుని అది కూడా కలిపేశాను. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మనము పోపు పెట్టుకుంటున్నాము. నూనె వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ ఒక్కొక్క స్పూను, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకుంటారు. ఇంకొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకుంటారు. కానీ ఈ రెసిపీ కమ్మగా ఉంటేనే బాగుంటుంది, అందుకని నేను ఎండుమిరపకాయ వేయలేదు. కరివేపాకు కూడా పోపులో వేసుకోవచ్చు. చిటికెడు ఇంగువ వేసిన తర్వాత ఈ పోపు వేగిన తర్వాత పెరుగు పచ్చడిలో కలిపేసేయాలి.
అలా కలిపేసుకున్న తర్వాత పోపు వేసేసిన తర్వాత పైన పెరుగు పచ్చడి పైన కొత్తిమీర సన్నగా తరుక్కుని గార్నిష్ చేసుకోవాలి. ఇది చాలా హెల్తీ రెసిపీనే కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని అన్నంలో తినచ్చు, చపాతీల్లో కూడా తినచ్చు అనమాట. ఆ విధంగా మనకి పెరుగు పచ్చడి రెసిపీ తయారైపోయింది. ఇప్పుడు పోపు కూడా అందులో వేసేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు మనం కూర చేసుకుంటున్నాం. కూర కూడా ఎక్కువ నూనె వాడక్కర్లేదు, 1 టేబుల్ స్పూన్ నూనె మాత్రమే వేసాను నేను. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇందులో కూడా కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చు. అయితే నేను ఇది కూడా కమ్మగా ఉంటే బాగుంటుందని ఎండుమిరపకాయ లేదు, ఒక్క పచ్చిమిరపకాయ కొంచెం కచ్చపచ్చ కొట్టి ముక్కలతో పాటుగా ఈ పోపులో వేస్తున్నాను అంతే. ఇప్పుడు స్లిమ్లో పెట్టి ఈ ముక్కలు వేసేసుకొని దీనికి మనము ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత సరిపడా ఉప్పు, తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇప్పుడు కచ్చాపచ్చా కొట్టుకున్న పచ్చిమిరపకాయ కూడా వేసేస్తున్నాను. ఇది కూడా వేసేసిన తర్వాత ఒకసారి పైకి కిందకి కలిపేసేసి కొత్తిమీర సన్నగా తరుక్కొని ఉప్పు కావాల్సి సరిపడా వేసేసాను, పసుపు కూడా వేసేసాను, పచ్చిమిరపకాయ వేసాను. ఇప్పుడు పైన సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసేస్తే కొత్తిమీర కూడా ముక్కలతో పాటుగా ఉడుకుతుంది అనమాట. ఈ కూర చాలా తొందరగా ఉడికిపోతుంది కొత్తిమీర సువాసనతోటి, అలాగే అరటి దూట వాసనతోటి చాలా కమ్మగా చాలా బాగుంటుంది రెసిపీ. ఆ విధంగా ఒక 5 నిమిషాల్లోనే కూర మగ్గిపోతుంది అనమాట. చాలా తొందరగా అయిపోయే రెసిపీ. తరుక్కోవటం ఒక్కటే దీంట్లో మనకి పని అంతే. ఆ విధంగా అరటి తోటతోటి 2 రెసిపీస్ క్షణాల్లో చేసేసుకోవచ్చు. అరటి తోట కూర, అదేవిధంగా అరటి దూట పెరుగు పచ్చడి. 2 హెల్తీ రెసిపీస్ మనం చూసేసాం కదా. Naa Abhiruchulu ఛానల్లోని హోమ్ మేడ్ ఫుడ్స్లో ఎన్నో హోమ్ మేడ్ ఫుడ్స్ని అప్లోడ్ చేశాను. Please watch my channel, like, share and subscribe my channel. Thanks for watching.